Hi viewers, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు స్పెషల్ ఏంటంటే వెజ్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా సింపుల్గా వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే ఆ రైస్ అనేది అలా పుల్లలు పుల్లలుగా ఎలా రావాలో ఈరోజు అయితే నేను చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉండిందండి. అందరు బిర్యానీ చేసేటప్పుడు రైస్ అనేది మెత్తగా అయిపోతుంది కదా, అలా కాకుండా ఇలా విడివిడిగా రావాలంటే ఎలా చేయాలో ఈరోజైతే మనం చూసేద్దాం. ఇలా వెజ్ బిర్యానీ అయితే చేశాను కదా, సూపర్గా ఉంటుంది. దాని కాంబినేషన్ అయితే నేను ఆలు కర్రీ చేసుకున్నాను, అంటే మిక్స్డ్ వెజ్ కర్రీ చేశాను ఆలుతో పాటు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే అలా బాస్మతి రైస్ తీసుకున్నానండి. నేనైతే వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. మంచిగా వాటర్ పోసి ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడుక్కోండి వాటిని. కడుక్కున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు నానబెట్టి పెట్టేసుకోండి. ఎందుకంటే మనం అన్ని మసాలాలు అవన్నీ రెడీ చేసుకునే లోపు బియ్యం అనేవి మంచిగా నానుతవి. ఇప్పుడు మనమైతే ఆనియన్స్ అనేవి ఫ్రై చేద్దాం. దానికోసం కడాయి పెట్టేసుకొని అలా ఆయిల్ అన్ని ఎక్కువనే పోసుకోండి. ఆయిల్ అనేది అలా ఎక్కువ పోసుకొని పోసుకున్న తర్వాత అలా ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఫస్టే ఆనియన్స్ అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి వాటిని. ఇవి మంచిగా రెడ్ కలర్ రావాలండి ఆనియన్స్ అనేవి. వీటితోనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది మనకు బిర్యానీ. అలా కలుపుతూ ఉండండి. ఆనియన్స్ అనేవి మొత్తం రెడ్ కలర్ అయిపోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. తొందరగా మగ్ మనకు మగ్గిపోతే ప్లస్ ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అనేవి. చూసారు కదా, అలా కలుపుతూ ఉండండి, మాడిపోకూడదు ఆనియన్స్. అలాగే మంచి స్మెల్ కూడా రావడం కోసం దీనిలో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం నెయ్యి అనేది వేసుకోండి, టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. ఎందుకంటే ఆనియన్స్ మనం పైన వేసుకుంటాం కదా, అదే రైస్లో కలుపుకొని తింటూ ఉంటే సూపర్ టేస్ట్ అనేది కనిపించాలంటే మనం అలా కొంచెం నెయ్యి వేసుకోండి. చూడండి ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలా ఫ్రై అయిన ఆనియన్స్ అన్నీ ఒక ప్లేట్లోకి ఫస్ట్ తీసేసుకోవాలి. చూడండి అదే ఆయిల్లో మళ్ళీ నేనైతే బగారాకులు, బగారా పువ్వు, కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను ఫస్టే, అవి కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోండి. ఈ లోపు మనకు బియ్యం కూడా నానిపోతావండి. మనం ఇదంతా ప్రిపేర్ చేసుకునే లోపే మనకు బియ్యం కూడా మంచిగా నానుతవి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, కొంచెం పుదీనాకు వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోండి. మళ్ళీ మాడిపోకుండా మంచిగా కలుపుకుంటూ కలుపుతూ ఉండండి. మంచి స్మెల్ అనేది వస్తుంది. పుదీనా వేసాం కదా, ఆ స్మెల్ పచ్చి వాసన పోవాలి. పచ్చి వాసన పోయేదాకా మంచిగా కలపండి. దీనిలోనే ఇప్పుడు బఠానీలు కూడా వేస్తున్నాను. బఠానీలు కూడా మంచిగా ఫ్రై కావాలండి మనకు.
చూసారు కదా, అలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం ఇప్పుడు బీనీస్ కూడా వేసుకుందాం. ఇందులో కొన్ని బీనీస్ వేస్తున్నాను. వెజ్ బిర్యానీ కదా, నేనైతే బఠానీ, బీనీస్, క్యారెట్ ప్లస్ ఆలు తీసుకున్నాను వెజ్ బిర్యానీ కోసమని. ఇప్పుడైతే నేను బఠానీ వేసాను, తర్వాత బీనీస్ వేసాను కదా, ఇప్పుడు క్యారెట్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే ఏంటంటే కొంచెం మంచి టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్ కూడా వేసుకుంటున్నాను. నేను ఒకటే క్యాప్సికమ్ తీసుకున్నానండి, ఒక క్యాప్సికమ్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఆన్ మన ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట ఆలు, ఆ ఆలుగడ్డ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. చూడండి, అన్నీ ఒకే సైజులో వచ్చేలా కలుపుకోండి, అప్పుడు మంచిగా ఉడికిపోతాయి అన్నట్టు. అన్నీ ఒకేసారి ఉడకాలంటే ఒకటి పెద్దగా చిన్నగా కట్ చేసుకోకండి, అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటే అన్నీ ఒకేసారి ఉడికిపోతుంది. చూడండి, అలా మంచిగా కలుపుకున్న తర్వాత దానిలో సాల్ట్ వేసుకోండి, కొంచెం తగినంత ఉప్పు మాత్రం చూసుకుంటూ వేసుకోండి. ఇక వెజ్ బిర్యానీ అంటే మిల్ మేకర్స్ కంపల్సరీ అండి, కాబట్టి మిల్ మేకర్స్ కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇక అలా కలుపుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసేయండి. సాల్ట్ వేసాం కదా, అవన్నీ వాటికి పట్టుకోవాలి. దీనిలోపు మనం ఫస్ట్ బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఎసరు పెట్టేసుకుందాం. ఎసరు పెట్టేయడానికి కోసం అయితే నేను అలా వాటర్ అయితే తీసుకొని అందులో ఆయిల్, బగారాకులు, బగారా పువ్వు, కొంచెం దాల్చిన చెక్క కూడా దాల్చిన చెక్క వేసుకోండి. సాజీరా అయితే కంపల్సరీ అండి మనకు బిర్యానీకి. ఇవన్నీ వేసేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకోండి. అందులోనే కొంచెం సాల్ట్ వేసేసి నెయ్యి కూడా వేసేసుకోండి. టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసి మరగనివ్వండి. ఎసరు వచ్చే వరకు మరిగితే తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా బియ్యం యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు మనం బిర్యానీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే నేను అలా పెరుగు అయితే తీసుకొని గరం మసాలా వేసుకున్నాను. అలాగే కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడర్ అండి స్పైసీనెస్ కోసం వేసుకొని మంచిగా కలుపుకోండి. ఉండలు ఉండలు లేకుండా గ అంటే పెరుగు అనేది కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా చేసుకోండి ఫస్ట్. చూసారా, అలా మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మనం వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నాం కదా, దానిలో వేసేసుకోవాలి. చూడండి, అందులో వేసేసుకొని కొంచెం వాటర్ అనేది అందులోనే కలుపుకొని వేసేసుకోండి, సరిపోతుంది మన కర్రీకి. చూసారు కదా, అలా కొంచెం పలసగా చేసి నేను చూపిస్తున్నాను చూడండి, అందులోనే వేసేయండి. ఇది మంచిగా ఉడకని కా అంటే బాగాసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఈ వెజిటేబుల్స్ అనేవి ఉడకనివ్వండి. దీంట్లో కొంచెం నిమ్మకాయ కూడా పిండేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నిమ్మకాయ పిండేసిన తర్వాత కాసేపు మూత పెట్టేసేయండి.
మనకు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అలా కొత్తిమీర జల్లేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. కొంచెం అలానే ఉండనివ్వండి, కొంచెం గ్రేవీ అనేది ఉండాలి మనకి బిర్యానీ కోసం అని చెప్పేసి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. మనకైతే ఎసరు వచ్చిందా లేదని చెక్ చేస్తున్నాను. ఇంకా ఎసరు రాలేదండి. చూడండి, ఇప్పుడైతే ఎసరు వచ్చింది. బియ్యం అయితే బాగా మంచిగా నాననివ్వండి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయితే బియ్యం అయితే నానబెట్టుకోండి బిర్యానీ కోసం. ఇప్పుడు మరిగే ఎసరులో ఆ బియ్యాన్ని అయితే అలా వేసేసుకోండి. బియ్యం కూడా మరీ ఎక్కువ ఉడకనివ్వద్దండి, ఒక సిక్స్టీ పర్సెంట్ బియ్యం అనేది ఉడికితే సరిపోతుంది. చూడండి చూపిస్తున్నా, అలా పుల్లలు పుల్లలుగా మనకు రావాలి రైస్ అని అన్నప్పుడు మనకు అంతే నార్మల్గా ఉడకనివ్వండి. చూడండి, నేను పైకి ఇలా ఒకటి చూపిస్తే అలా బియ్యం అనేది కొంచెం వంగాలండి, అంతే. అలా వంగినట్టు అనిపిస్తే సరిపోతుంది. అది అట్లా వంగినట్టు అయితే సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. అలా ఉన్న రైస్ని మనమైతే ఒక తట్టలోకి తీసుకుందాం. నాకైతే పర్ఫెక్ట్గా ఉడిపోయింది ఉడికిపోయింది. ఇప్పుడైతే దీన్ని అయితే నేనైతే ఒక ప్లెయిన్ తట్టలోకి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను అదే బగౌన్లో బిర్యానీ అనేది చేస్తాను కాబట్టి దీన్ని సపరేట్గా తీసుకుంటున్నాను. చూడండి, వాటర్ అనేవి ఏమి రాకుండా మనం బిర్యానీ రైస్ అనేది ఆ తట్టలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ అని వేసేసుకొని అడుగు బాగాన ఫస్ట్ రైస్ వేసేసుకుందాం. రైస్ వేసుకున్న తర్వాత మనం కర్రీ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్ అన్నీ, అవి కూడా ఇందులో ఒక లేయర్గా వేసేసుకోండి. ఫస్ట్ ఒక ఒక రైస్ అనేది ఒక లేయర్గా వేసేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ని ఒక లేయర్గా వేసుకోండి. చూసారు, అలా మంచిగా స్ప్రెడ్ చేసేసుకోండి రైస్ మొత్తాన్ని. తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకుందాం. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకు మనం అంత బిర్యానీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం వడ్డించుకునేటప్పుడు మసాలా అనేది కరెక్ట్గా మనకు ప్లేట్లో అనేది పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మిగిలిన కర్రీ మొత్తం కూడా నేను స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. అంటే టూ లేయర్స్లో నేను కర్రీ అనేది తీసేసుకున్నాను. దీనిలో కావాలంటే పన్నీర్ కూడా యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. నేనైతే పన్నీర్ అవైలబుల్ లేదని చెప్పేసి ఉన్న వాటితోనే చేసేస్తున్నాను. ఇక లా ఫైనల్లో మళ్ళీ రైస్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, అలా వేసుకున్న తర్వాత దానిపైన పుదీనా వేసేసుకొని మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా దానిపైన వేసేసుకోండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ కానీ, నేను ఫుడ్ కలర్ అయితే కలిపి పెట్టేసుకున్నాను, కొత్తిమీర కూడా చల్లేసుకుంటున్నాను. అలాగే ఫుడ్ కలర్ అనేది కొంచెం మిల్క్లో కలుపుకోండి, పాలల్లో కలిపి దాన్ని అయితే అలా వేసేస్తున్నాను. చూడండి, ఎక్కువ కూడా వేసుకోకండి, బాగా కలర్ కూడా వస్తే బాగోదు, నార్మల్ అక్కడక్కడ కనిపిస్తేనే బాగుంటుంది. కొంచెం నెయ్యి కూడా దాని అంచుల నుంచి వేసుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది మనకి. రైస్ అనేది ఉమ్మగిలాలి కదా. ఇప్పుడు మంచిగా మూత పెట్టేద్దాం.
మూత పెట్టేసి బరువు కోసమని నేను అలా పెట్టేశానండి. మీరు కావాలంటే దాని చుట్టూ మైదా పిండి కానీ అలా పెట్టేసుకోవచ్చు. నేనైతే బరువు అంటే మనకు స్మెల్ అనేది బయటకు వెళ్ళొద్దు కాబట్టి నేనైతే అలా ఒకటి బరువుది పెట్టేసుకున్నాను మూత మీద. మీరు కావాలంటే మైదా పిండి పెట్టేసుకోండి, దాని చుట్టూ ఆవిరి అనేది బయటకు వెళ్ళొద్దు అనుకుంటే. చూడండి రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా పుల్లలు పుల్లలుగా వచ్చింది కదా. బిర్యానీ రైస్ ఇలా పుల్లలు పుల్లలుగా వస్తేనే సూపర్ టేస్టీగా ఉంటుంది, తిన్న ఫీలింగ్ అనేది ఉంటుంది. మెత్తగా అయిపోతే అంత తిన్న ఫీలింగ్ అయితే నాకైతే అనిపించదు. రైస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నేను దీనికోసం అయితే సేమ్ మళ్ళీ వెజిటేబుల్ కర్రీ తీసుకున్నాను. సేమ్ అన్నీ ఇందులో ఏవైతే వాడామో అవే వేసుకొని మిక్స్డ్ వెజ్ కర్రీ అయితే చేసేసుకున్నాను. దీనిలో కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంది కర్రీ అయితే. అది స్మెల్ కూడా ఓపెన్ చేసిన తర్వాత సూపర్ స్మెల్ అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.